ప్రేమలేని పెళ్లి పార్ట్ ఎయిటీ వన్. నీ తమ్ముడిని నిన్ను ఫోటో తీసే భాగ్యమే నాకుంటే ఆ గోడను బంగారంతో చేపించి అందులో నీ తమ్ముడిది నీది పెడతాను తల్లి అని గుండెలకు అద్దుకొని రణధీర్ బాగా ఏడ్చేశాడు. అకిర ఏడుస్తున్న రణధీర్ కళ్ళను తన చిట్టి చేతులతో తుడిచి, మమ్మీ వస్తే నువ్విలా ఏడిస్తే నిన్ను కొట్టేస్తుంది, మమ్మీ నన్ను ఎప్పుడు ఏడ్చవద్దు, ఏడిస్తే నీతో ఉండను అనింది. మమ్మీ మనతో ఉండాలి అంటే నువ్వు ఏడిస్తే ఉండదు డాడీ అని చెప్పింది. అకిరా మాట్లాడుతున్న మాటలకు రణధీర్, లేదు బంగారం ఏడ్చను, మమ్మీ మనతోనే ఉండాలి, ఇక నేను ఏడవను అని రణధీర్ అంటుంటే అకిరా, మమ్మీ వస్తే అప్పుడు నిన్ను గుడ్ బాయ్ నన్ను గుడ్ గర్ల్ అంటుంది అని తండ్రి ముఖం ముద్దులతో ముంచేసింది. రణధీర్ అకిరని బెడ్ మీద పడుకోబెట్టి నిద్రపుచ్చి ఫోటోను చూస్తే, ఎన్ని మాయలు చేశావే, అందరినీ నీ గ్రిప్పులో పెట్టుకున్నావు, నువ్వు లేవు అని గుండెలు పగిలేలా ఏడవాలి అనిపిస్తుంది. దీన్ని చిన్ని మనసులో నువ్వు నింపిన ధైర్యం, నువ్వు చెప్పిన మాటలు ప్రతి క్షణం నాకు అది గుర్తు చేస్తుంటే అసలు నిజంగా మిమ్మల్ని మమ్మల్ని వదిలిపోయావా? నువ్వు భూమి మీద ఉంటే నాకు ఒక జాడ చెప్పవే, నా ఆలోచనలు మందగించుతున్నాయి, ఎటు నుంచి నీకు ముప్పు ఉందో తెలుసుకోలేకపోతున్నాను, అసలు భగవంతుడే తీసుకువెళ్ళాడు అర్థం కావటం లేదు, ఎందుకే దరు నన్ను ఇలా ఉంచినా ఎందుకే దరు నన్ను అలా ఉంచినా ఈరోజు ఈ నరకం నాకు ఉండకపోయేది, నువ్వు లేకుండా బ్రతకలేకపోతున్నానే, నువ్వు లోకంలో లేవు అనే ఒక్క క్షణం నా మనసుకు అనిపిస్తే నా గుండె ఆగిపోయేలా ఉంది. అక్కి నువ్వు ఉన్నావని చెబుతుంటే బ్రతకాలనిపిస్తుంది. ప్రేమ అనేది తెలియని నాలాంటి ఒక మూర్ఖుణ్ణి ప్రేమ అంటే ఎలా ఉందో చూపించావు, ప్రేమని ఎలా సాధించుకోవాలో కూడా చూపించావు. ఆ రోజు నేను ఉన్నాను కాబట్టి ఏ రోజైనా చేరతాను అనే ఆశతో బ్రతికావు. మరి నన్ను ఇలా నువ్వు ఉన్నావా లేవా అని నరకంలో ఎందుకు నెట్టావే అని దరు దరు అని కలవరిస్తూ ధరణి జ్ఞాపకాలతో నిద్రకు దూరం అయ్యాడు. కనుక అతను కావాలని నిద్ర పోకపోయినా అలసిన శరీరం అలసిన మనసుతో స్పృహలో లేకుండా పడుకున్నాడు. రణధీర్కే తెలియకుండా పడుకుంటున్నాడు.
రణధీర్కి కంటికి నిద్ర లేదు, ఆకలి లేదు. రణధీర్కి ప్రాణం పోతుంది వస్తుంది. రణధీర్ పడుతున్న నరకం అంతా ఇంతా కాదు. అకిర లేకపోతే రణధీర్ గుండె ఆగిపోయేదేమో కానీ అకిర ఆ గుండెకు ప్రాణం పోస్తూ ఉంది. ఆ నరకయాతన అనుభవించటం రణధీర్ వల్ల కావటం లేదు. అలా అని ధరణి తలపెట్టిన ఏ పనులు ఆగకుండా అని తనను తాను బిజీ చేసుకుని నిద్రకు దూరం అయ్యాడు. ఆ కళ్ళు అలసి సొలసి వాటంతట అవే మూతలు పడితే తప్ప రణధీర్కి నిద్ర అనేది లేదు. రణధీర్ బాధ వర్ణనాతీతం. ధరణి లేదు అని దిక్కులు పిక్కటిల్లేలా అరచిన క్షణం అకిర మమ్మీ అంటూ లేస్తుంది. ఎంతటి నరకయాతన అనుభవిస్తున్నాడో పడే ఆ రణధీర్కు మాత్రమే తెలుసు. వారి పెళ్లి జీవితం నాలుగు సంవత్సరాలు కూడా అయిపోవస్తుంది. కానీ వారు పట్టుమని ఆరు నెలలు కూడా సంతోషంగా లేరు. ఆ ఉన్న కొన్ని రోజులు సంతోషం రణధీర్కి జీవితకాలం సరిపడ గుర్తులను చేసింది. ఇక్కడ రణధీర్కి ధరణి ఉన్నా లేకపోయినా ధరణి జ్ఞాపకాలు అతని నుండి వీడిపోవు అని అతని మనసుకు మాత్రమే తెలుసు. అలా కాలం సాగుతుంది. మాధవ్ ఇంట్లో మాధవ్ నానమ్మ తాతలు ఆపసోపాలు పడి మనవడి కోసం చేరారు. మాధవ్ ఇంటికి వచ్చిన వృద్ధ ఆది దంపతులు ఆర్తిని చూసి మురిసిపోయారు. ఎందుకంటే పెద్దలు అనుభవం కలవారు. మాధవ్ ఎందుకు ప్రవర్తిస్తున్నాడో వారికి అర్థమైపోయింది. ఎందుకనగా మాధవ్ మొదటి భార్య కంటే ఆర్తి చాలా అందంగా ఉంది. అందంతో పాటు అందమైన మనసు. మొదటి భార్యని మాధవ్ అంతలా ప్రేమించి ఆరాధించిన వాడు ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థమైపోయింది. ఆ వృద్ధ దంపతులకు మాధవ్ అసలు ఆమెను చూసినప్పుడే పడిపోయి ఉంటాడు. అందుకే అలా తనని దూరం పెట్టడానికి తన భార్యను తను లోకం అని బతికినవాడు ఈరోజు తన ఆలోచనలను పక్కన పెట్టలేక తనకు తాను లేని కోపాన్ని నటిస్తూ ఆర్తికి కష్టంగా దూరంగా ఉండాలనుకుంటున్నాడు అని తెలిసింది. అది నిజంగానే నిజం. చిన్నప్పటి నుంచి మనవడు పెరిగిన విధానం, అతని మనస్తత్వం. ఆడపిల్లని గౌరవించటమే కాని వారిని అగౌరవపరచని మాధవ్ ఆర్తిని ఎంతలా మనసులో నింపుకుంటే ఎంతలా ప్రేమిస్తున్నాడో, తనని ఎంతలా దూరం పెట్టాలంటే అలా ప్రవర్తిస్తున్నాడో వారికి తెలుసు. అక్కడ ఆర్తిని చూశాక మనవడి మనసు ఇట్టే కనిపెట్టేశారు. ఆర్తి అందరినీ చక్కగా చూసే విధానం, పిల్లలను అసలు ఆమె తల్లి అనేలా పిల్లలు ఉండటం, ఆర్తి ఉండటం కూడా బహుముచ్చటగా అనిపించింది. ఎందుకంటే వారు అనుభవంలో ఎంతోమంది రెండో పెళ్లి వారిని చూశారు. ఆస్తి కోసమో లేదా ఆడవారి కర్మ బాగా లేకనో రెండో పెళ్లి అయిన కుటుంబాలు దరిదాపుగా మనశ్శాంతిని కోల్పోయాయి. ఒకరికొకరు అర్థం చేసుకుని గతాన్ని వదిలి భవిష్యత్తులోకి ఎంతకీ రాలేకపోయారు. కానీ ఆర్తి గతాన్ని గడప అవతల వదిలి భవిష్యత్తు కోసం ఎదురు చూస్తుంది. వాళ్ళకి చాలా నచ్చింది ఆర్తి మనస్తత్వం. ఒక తోడు కావాలి అనుకోలేదు. భగవంతుడు తను తల్లిని కాలేకపోయేలా చేశాడు. కానీ మాధవ్ పిల్లల రూపంలో తల్లి అయ్యే అవకాశం వచ్చినందుకు తన గతాన్ని వదిలి భవిష్యత్తులోకి వచ్చింది. అందుకే ఆ వృద్ధ దంపతులకే అంతలా నచ్చిన ఆర్తి యవ్వనంలో ఉన్న మాధవ్ ఆ మాత్రం ప్రవర్తించటంలో తప్పు లేదని మాధవ్ తల్లిని శాంతింపజేసి, నువ్వేమి కంగారు పడకు తల్లి, నీ కొడుకు జీవితం ఆనందమయమవుతుంది, ఇక మేం సెట్ చేస్తాముగా అని కోడలికి మాటిచ్చారు. మాధవ్ తల్లి ఎంతో సంతోషించింది. ఆ రోజు నానమ్మ తాతయ్యతో సరదాగా మాట్లాడుతుంటే మాధవ్ మొహం వెయ్యి కాంతులతో వెలిగిపోతుంది. ఆర్తికి మాధవ్ కొత్తగా అబ్బురంగా అనిపించింది. అతగాడు ఇంత సంతోషంగా కూడా ఉండగలుగుతాడా అనుకుంది. అలా భోజనాల అనంతరం మాధవ్ తల్లి ఉన్నవి మూడు గదులు, ఇప్పుడు అత్త మామ ఒక దాంట్లో, ఆర్తి పిల్లలు ఒక దాంట్లో, మాధవ్ ఒక దాంట్లో పడుకుంటే తను హాల్లో పడుకోవాలా అని ఆలోచిస్తుంది. ఈ విషయం వృద్ధ దంపతులకు తెలుసు కనుక మాధవ్ తాత కోడలితో, నువ్వు బన్నుని తీసుకుని వెళ్ళి నీ గదిలో పడుకో అమ్మా అని మాధవ్ కొడుకుని ఇచ్చి పంపాడు. మాధవ్ తల్లి ఒక్క మాట కూడా మాట్లాడకుండా బాబుని తీసుకుని వెళ్ళి ఆమె పడుకుని ఆమె గది గడియ పెట్టేసుకుంది. మాధవ్తో నానమ్మ తాత మాట్లాడుతూ, మా గదిలో ఎవరు ఉన్నా మాకు నచ్చదురా మనవడా, మా ముచ్చట్లు ఎవరున్నా వింటే నాకు నచ్చదు అని తాతగారు సటైర్ వేశాడు. మాధవ్ మనసులో ఇప్పటికీ మా తాత ఆన్ డ్యూటీలో ఉన్నాడా ఏంటి అని ఆశ్చర్యపోయాడు. మనవడు మనసు కనిపెట్టిన తాతగారు, డ్యూటీల సంగతి పక్కన పెట్టినా మీ నానమ్మ నా పక్కన లేంది గడియ కూడా నిలవలేనురా మనవడా అని అన్నాడు. అదేదో ముచ్చట్లు చెప్తుంటే నాకు నిద్ర వస్తుంది అని అన్నాడు. వాళ్ళు వెళ్ళి ఆర్తి పిల్లలున్న గదిలో పడుకుని గడియ పెట్టేశారు. విన్ని నిద్ర వస్తుందని గోల చేస్తుంటే మాధవ్ విన్నీని ఎత్తుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. హాల్లో మిగిలింది ఆర్తి. పెద్దవారి ఉద్దేశం తనకు తెలుసు, కానీ తను పిలవలేదు కదా అని ఎంతసేపు సోఫాలో కూర్చొని టీవీ చూస్తుంది.
ఇక్కడ పడుకుంటే ఉదయం లేచాక పెద్దవారు బాధపడతారు అనేసి మాధవ్ మౌనంగా మాధవ్ గదిలోకి అడుగుపెట్టింది. మాధవ్ నిద్రపోతున్నట్టు నటిస్తున్నాడు కానీ నిద్రపోలేదు. ఆర్తి ఆదమరచి నిద్రపోతున్న విన్నీని చూసింది. విన్నీ ఆర్తికి బాగా అలవాటైంది. పాప పక్కలో లేకుంటే ఆర్తికి నిద్ర వస్తుందో లేదో అన్న బాధగా అనిపించింది. ఏదేమైనా అక్కడ ఉంది తను కట్టుకున్న భర్తే కదా అన్నట్టుగా మధ్యలో విన్నీ ఉంటే ఒక పక్కగా బెడ్ మీద కూర్చోబోతుంటే మాధవ్, ఎవరో మదిలో స్థానం లేకుండా గదిలో రానన్నారు, గదిలో రానన్నవారు నా బెడ్పై ఉంటారా అని పొగరుగా అన్నాడు. ఆర్తి మాధవ్తో మాటలు అనవసరం అనిపించి వెంటనే సాప వేసుకొని పడుకుంది. మాధవ్ రగిలిపోయాడు. నేను మీ చేత తాళి కట్టించుకున్న భార్యని పడుకునే అర్హత ఉంది అని అనవచ్చు కదా, ఎంత పొగరో చూడు అని ఆర్తిపై కోపంతో ఎప్పటికో కష్టంగా నిద్రపోయాడు. విన్నీ మేలుకొని లేచి కూర్చుంటే పక్కన మాధవ్ ఉన్నాడు. ఆర్తి లేదని అటూ ఇటు చూసి కింద పడుకున్న ఆర్తిని చూసి మెల్లిగా మంచం దిగి వెళ్ళి ఆర్తి పొట్టలో పడుకుంది. ఆర్తి పాపను ముద్దు చేసుకుని తన పక్కలో పడుకోబెట్టుకుంది. అప్పటికి వారికి ఆర్తి కలతగా పడుకుంది. ఇప్పుడు ఇద్దరు హాయిగా నిద్రపోయారు. మధ్యలో మేలుకున్న మాధవ్ పాప లేదని చూస్తే ఆర్తి పాప ఇద్దరు ఆదమరచి నిద్రపోతున్నారు. కోపంగా ఉన్న మాధవ్ ఆర్తిని అందరిని బుట్టలో వేసుకుంటుంది అని రగిలిపోతూ ఎంత నిద్రపోదామని ప్రయత్నించినా గాని నిద్ర రాలేదు పాపం మాధవ్కి. ఉదయం ఆర్తి లేచాక పాప నిద్రపోతుంది అని కదిలించకుండా చాప తీయకుండా బయటికి వచ్చి తన పనులు తాను చేసుకుంటుంది. వృద్ధ దంపతులు ఇద్దరు మెల్లిగా వాకింగ్ అని బయటికి వెళ్ళారు. ఆర్తి అత్తగారు సోఫాలో కూర్చొని ఏదో పురాణ గాథలు చదువుతుంది. ఆర్తి పూజ గదిలో పూజ చేస్తుంది. రోసి మిగిలిన రూములని క్లీన్ చేస్తుంది. అలా రోసి మాధవ్ గదిలోకి వెళ్ళింది. అప్పటి వరకు రోసి ఇద్దరు వేరుగానే ఉన్నారు. ఏదో ఒక రోజు ఏదో ఒక వీక్ మూమెంట్లో మాధవ్ని లొంగ తీసుకోవాలి అనుకుంది. కానీ రాత్రి పెద్దవారు రావటం ఉన్న గదులు సరిపోవు, ఆర్తికి లొంగిపోయాడు అని రోసి ఎన్నో ఊహించుకుంది. మాధవ్ గదిలోకి వెళ్ళిన రోసికి కింద చాప, బెడ్ మీద మాధవ్ లేడు. బెడ్ కింద కూడా నలిగినట్టు కూడా ఏమీ అనిపించలేదు. రోసి మురిసిపోతూ మెల్లిగా రూంలో నుంచి బయటికి చూస్తే ఆ రూము ఎదురుగా మాధవ్ తల్లి ఉంది. ఈమె ఒక్కతి వింటే తర్వాత కథ తర్వాత నడిపించవచ్చు అని మాధవ్ స్నానం చేస్తున్నాడు బాత్రూంలో, వాటర్ సౌండ్ వస్తుంది అనేసి గట్టిగానే రోసి, అబ్బా ఆగండి సార్, ఏంటి మీరు పొద్దున్నే ఇలా అని అంటుంది. ఆ ఒక్క మాట ఆ మాట ఒక్కసారిగా మాధవ్ తల్లి విని చదవటం ఆపి రోసి మాటలు వినటానికి చూస్తుంది. అబ్బా వదలండి సార్, బయట అందరూ ఉన్నారు, లోపల పాప కూడా ఉన్నది. రోజు అంటే మీ రూమ్లో ఎవరూ ఉండరు, మనం ఎలా ఉన్నా ఏమి కాదు అని గట్టిగానే మాట్లాడుతుంది. అది బయట వారికి ఏదోలా వినిపిస్తుంది. మాధవ్ బాత్రూంలో టవల్ తెచ్చుకోలేదు అని మెల్లగా టాప్ స్లో చేసి బయటికి రాబోయాడు. రోసీ డోర్ దగ్గర ఉండి మాట్లాడుతున్న మాటలు అన్నీ విచిత్రంగా వింటున్నాడు. మాధవ్కి ఒక్కసారిగా బీపీ పెరిగి బయటికి రాబోయాడు. కానీ అసలు ఇంట్లో ఏం చేస్తుంది, ఎందుకు అలా నాటకం ఆడుతుంది అని అక్కడే ఉండి వెయిట్ చేస్తున్నాడు. రోసీ గదిలో ఏదో జరిగిపోయినట్టు దానిలా బిల్డప్ ఇచ్చి తల చెరుపుకొని బట్టలు నలుపుకొని గది నుండి బయటికి వచ్చింది. మాధవ్ తల్లికి మొదటి నుంచి మాధవ్ తల్లి మొదటి నుంచి అన్నీ వింటుంది పాపం. ఆమె ఆర్తి వింటుందని భయానికి చెమటలతో తడిచి ముద్దయింది. ఆర్తి పూజ గదిలో నుంచి వచ్చిన దగ్గర నుంచి అన్నీ వింటూనే ఉంది. కానీ అత్తగారు పడుతున్న టెన్షన్కి ఎలా చెక్ పెట్టాలో అర్థం కావటం లేదు. రోసీ అలా బయటికి రావటం, స్నానానికని ఒంటి మీద ఏమీ లేకుండా మాధవ్ ఒక లుంగీ మీదే ఉండటం, రోసీ వెనకాల రూంలో నుంచి బయటికి రావటం. అప్పుడు అక్కడ సీను మాత్రం అందరికీ అర్థమైపోయింది, రూంలో ఏదో జరిగింది అని. మాధవ్ తల్లి పరిస్థితి ఆర్తిని చూసి మాధవ్ అప్పటి వరకు రోసీ ఏదో చేస్తుంది, ఆమెకేదో బుద్ధి చెప్పాలి అనుకున్నాడు. కానీ ఇక్కడ వేరే రకంగా దొరికిపోయాడు అని మాధవ్ కూడా స్టన్గా నిలబడ్డాడు. బయట నుంచి మాధవ్ నానమ్మ తాతయ్య కూడా వచ్చారు. అక్కడ అందరికీ అర్థమైంది ఇప్పుడు ఆర్తి ఏం చేస్తుందో అని. అత్తగారు గజగజా వణుకుతుంది. మాధవ్ నానమ్మ తాతయ్య ఇప్పుడు ఆర్తి ఏంటో ఆ ఎదవకి తెలుస్తుంది అని అనుకుంటున్నారు. ఆర్తి వెళ్ళి రోసి చెంపపై ఒక్కటి గట్టిగా పీకింది. నువ్వు ఎన్ని వెధవ డ్రామాలు ప్లే చేసినా అతనేమిటో నాకు తెలుసు, నీకు రావలసినవి ఉంటే తీసుకొని తక్షణమే ఇంట్లో నుంచి వెళ్ళిపో అని గట్టిగా ఆర్తి అన్నది. మాధవ్ ఆర్తి తనని ఎంతలా అర్థం చేసుకుంటుందో తెలిసి మనసులో మురిశాడు. వెంటనే వెళ్ళి గట్టిగా హగ్ చేసుకోవాలని ప్రాణం కొట్టుకున్నట్టుంది. కానీ ఇన్ని రోజులు బెట్టు చేశాడు కదా, ఆ పని చెయ్యలేక ఆమె ఎక్కడికి పోదు అని పొగరుగా అన్నాడు. ఆర్తి వెంటనే రోసీకి చెంపదెబ్బ వేశాను, బాగుంటుంది, మీకు వేస్తే మీ అమ్మ పెద్దవాళ్ల ముందు బాగుండదు, ఎదవ నాటకాలు ఆడకుండా ఆమెకి ఏమి రావాలో ఇచ్చి పంపండి అని కోపంగా ఆర్తి అన్నది. మాధవ్ ఏంటి బెదిరిస్తున్నావు అన్నాడు. నా ఇంటికి నా కాపురానికి మచ్చ వచ్చే నన్ను మరో ఆర్తిలా చూడవలసి వస్తుంది. మీకు ఇలాంటి ప్రోగ్రాంలు ఏమైనా ఇష్టం ఉంటే బయట పెట్టుకోండి. గడప అవతల పెట్టుకుంటే ఇంటికి మంచిది, ఇంట్లో ఉన్నవారికి మంచిది కాదు. గడప యువతల పెట్టుకుంటే ఇంట్లో ఉన్నవారికి మంచిది కాదు. ఇంటి ఇల్లాలుగా నా బాధ్యత నేను చక్కగానే నిర్వర్తిస్తున్నా. ఇంట్లో ఉన్నంతసేపు మీరు కూడా ఒక బాధ్యత గల భర్తగా, తండ్రిగా, ఒక తల్లికి కొడుకుగా, పెద్దలకి మనవడుగా ప్రవర్తిస్తే చాలా బాగుంటుంది. ఇంతకంటే మీరు ఎక్కువ మాట్లాడితే నన్ను మరో ఆర్తిలా చూడవలసి వస్తుంది అని చెప్పి వెనుతిరిగింది. మాధవ్ నానమ్మ తాతయ్య ఇంత ఇంటి పని ఒక్కదానివి చేసుకోలేవమ్మా అని కావాలనే అన్నారు. ఆర్తి, తాతగారు, నా ఇంటి పరువు రేపు బజారున పడి అందరిలో పలుచన అయ్యే కంటే ఎంత కష్టమైనా నా ఇంట్లో నేను నా పని చేసుకోగలుగుతా అని తాను వంటగదిలోకి వెళ్ళిపోయింది. మాధవ్ మౌనంగా రోసికి రావాల్సిన డబ్బులు లెక్క చేసి ఇస్తా ఎక్స్ట్రాని ఆమె చేతిలో పెట్టి రోసితో, నువ్వింట్లో పనికి పనికి రావు, నువ్వు కావాలి అనుకున్న పనికి వేరే మార్గాలు ఉన్నాయి, దయచేసి ఎప్పుడు ఎవరింట్లో పనికి మాత్రం వెళ్ళకు అని మాధవ్ తన గదిలోకి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.